జమ్మూ కాశ్మీర్ అనంతనాగు జిల్లాలోని కొండ ప్రాంతమైన పహల్గాంలో పర్యాటకులను ఉగ్రవాదులు కాల్చి చంపడాన్ని ఖండిస్తూ ఖబర్దార్ ఉగ్రవాదులారా అంటూ నినాదాలు చేస్తూ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణ కేంద్రంలోని తెలంగాణ చౌరస్తా వద్ద కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. బీజేపీ నాయకులు ఉగ్రవాదుల క్షణంలోని నరకం లాంటి పరిస్థితులను సృష్టించడం వల్ల ఉగ్రవాదులు బుల్లెట్లకు ఇరవై ఆరు మంది పైగా అమాయకులు ప్రాణాలు పోగొట్టుకున్నారని అన్నారు. దోషులను కఠినంగా శిక్షించి బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు కూకుట్ల నాగరాజు, జిల్లా కార్యదర్శి చౌదరి మహేందర్, బుర్రా సతీష్, భూసారపు సంపత్, పవన్, సతీష్, రాజయ్య, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాకిస్తాన్ కుక్కల్లారా, ఐఎస్ఐ గుండల్లారా, ఐఎస్ఐ కుక్కల్లారా, పాకిస్తాన్.